సెబీ చైర్పర్సన్ మాధవీ పురీ బచ్పై అమెరికా షార్ట్ సెల్లర్ సంస్థ హిండెన్ బర్గ్ రీసెర్చ్ సంచలన ఆరోపణలు చేసింది. అదానీ గ్రూప్ సంస్థల షేర్ల విలువలు కృత్రిమంగా పెంచేందుకు వినియోగించిన మారిషస్ ఫండ్లలో మాధవీపురి, ఆమె భర్తకు వాటాలున్నాయని హిండెన్బర్గ్ తాజాగా ఆరోపించింది. అదానీకి చెందిన మారిషస్ ఆఫ్షోర్ షెల్ సంస్థల వివరాలను తెలుసుకోవడంలో సెబీ ఆసక్తి చూపకపోవడం తమను ఆశ్చర్యపరిచిందని పేర్కొంది. నియంత్రణ సంస్థల జోక్యం లేకుండా అదానీ పూర్తి విశ్వాసంతో కార్యకలాపాలు సాగించడం గమనించామని, సెబీ చైర్పర్సన్ మాధబీతో అదానీ సంస్థల సంబంధాలను వివరించడం ద్వారా దీన్ని అర్థం చేసుకోవచ్చని హిండెన్బర్గ్ తాజా నివేదికలో ఆరోపించింది. విజిల్ బ్లోయర్ పత్రాల ప్రకారం గౌతమ్ అదానీ సోదరుడు వినోద్ అదానీ నియంత్రణలో కొన్ని ఆఫ్షోర్ బర్ముడా, మారిషస్ ఫండ్లు ఉన్నాయని చెప్పింది. ఇందులో మాధవీపురి, ఆమె భర్త దావల్ బచ్లకు వాటాలున్నాయని హిండెన్బర్గ్ తాజా నివేదికలో ఆరోపించింది. ఈ దంపతుల వాటాల నికర విలువ పది మిలియన్ డాలర్ల వరకు ఉండొచ్చని తెలిపింది. హిండెన్బర్గ్ వ్యాఖ్యలపై సెబీ ఇంకా స్పందించలేదు. అదానీ గ్రూప్ కంపెనీల షేర్ల విలువను కృత్రిమంగా పెంచేందుకు అవకతవకలకు పాల్పడిందని, కంపెనీల ఖాతాల్లోనూ మోసాలు చేస్తోందని ఆరోపిస్తూ గతేడాది జనవరిలో హిండెన్బర్గ్ నివేదిక వెలువరించింది. దీంతో అదానీ గ్రూప్ సంస్థల మార్కెట్ విలువ నూట యాభై డాలర్ల మేర పతనమైనా మళ్లీ దాదాపు పూర్వస్థితికొచ్చి చేరింది. సెబీ, సుప్రీంకోర్టులు కూడా అదానీ గ్రూపునకు క్లీన్ చిట్లిచ్చాయి.